గాలి లేకుండా ఉండొద్దా? గాలి కొరకు పైసలు, నీళ్ళ కొరకు పైసలు, అగ్ని కొరకు పైసలు. గాలి, నీరు, నిప్పు ప్రకృతి నుంచి ఫ్రీగా వచ్చే వాటికి పైసలు పెడుతున్నాం. భూమి ఆకాశానికి కూడా పైసలు పెడుతున్నాం. ప్రకృతిని కాపాడాల్సినటువంటి వాళ్ళం ప్రకృతిని కొల్లగొడుతున్నాం. ఇవాళ దేవస్థానానికి వచ్చినాం. ఈ పూజలు 5 రకాలండి. ఇక్కడ ఎవ్వరు పూజ చేసినా అతి సామాన్యమైన నుంచి పెద్ద వాళ్ళ వరకు పూజలు చేసేది 5 రకాలు హిందూ సంస్కృతిలో. ఈ 5 రకాలు పంచభూతాల కొరకు చేస్తాం. భూమి, గాలి, నీరు, నిప్పు, ఆకాశం కొరకే పూజలు చేస్తాం. నాకేం తెలియదు, నేను సామాన్యమైన రైతును, అసలు నాకు పూజ చేసే పద్ధతి తెలియదు. అక్కడికి పోయి మైసమ్మనో ఎల్లమ్మనో ఏమో అంటాం, కొబ్బరికాయ కొడతాం, లేకుంటే కోడిని కొడతాం, లేకుంటే గొర్రెను కోస్తాం, ఆ భూమికి ఇంత నీళ్లు వేస్తాం, అక్కడ ఉన్నటువంటి బొట్టు పెట్టుకుంటాం, వచ్చేస్తాం. అండ్ ఇది ఒక పూజ, ఒక పూజా పద్ధతి. ఇంతకంటే కొద్దిగా బుర్ర ఎక్కువ ఉన్నదనుకోండి, నీళ్లు తీసుకెళ్తాం, లేకుంటే పాలు తీసుకెళ్తాం, శివలింగం మీద పోసి ఏం చేస్తాం? అభిషేకం చేస్తాం. మొట్టమొదటిది భూమి కొరకు చేసింది, రెండవది నీళ్ళ కొరకు చేసింది. అంతకంటే కొద్దిగా బుర్ర ఎక్కువ ఉన్నది అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ అంటే మనం తెలుసుకోవడం కొరకు, కొందరికి ఇక్కడ ఉన్న వాళ్ళకి అర్థమవుతుంది కొరకు, బాగా యజ్ఞాలు యాగాలు చేసిండు కదా కేసీఆర్ మొన్నటిదాకా. యజ్ఞం చేయడం ఇంతకంటే పెద్ద పూజ అన్నట్టు. దానికంటే పెద్ద పూజ ఏంటిది? యజ్ఞం చేయడం. యజ్ఞం చేయడం గాలి కొరకు చేయడం. యజ్ఞాలు దేని కొరకు చేస్తాం? గాలి కొరకు. ఎందుకంటే ఒక ఆవు యొక్క తులం నెయ్యి కొన్ని వందల గ్రాముల యొక్క ఆక్సిజన్కు సమానం. ఒక తులం వందల గ్రాముల కొరకు, కిలోల కొద్ది ఆక్సిజన్ బయటకు వస్తుంది ఆవు నెయ్యితో. అందుకొరకు ఏంటంటే మనం చేసేటువంటిది అదేం దేని కొరకు అన్నట్టు గాలి కొరకు యజ్ఞం. యజ్ఞం కంటే ఇంకా పండితుడు, గొప్పవాడు, తెలిసినవాడు మంత్రాలు చదువుతుంటాడు, అగ్నితోని సమానం. అగ్ని కొరకు చేసే పూజ మంత్రాలు. అంతకంటే పెద్ద మహర్షులు, యోగులు ధ్యానం చేస్తూ ఉంటారు, అది ఆకాశానికి సమానం. ఈ 5 రకాల పూజలే సంస్కృతిలో ఉన్నాయి, భారతీయ సంస్కృతిలో ఉన్నాయి. అసలు తెలియనటువంటి పామరుడు చేసేది మామూలు పూజ, బాగా తెలిసినటువంటి వాడు చేసేది ధ్యానము. ఈ మధ్యలో మిగతా 3 ఉంటాయి. ఇవి పంచభూతాల కొరకు చేస్తుండ్రు. ఈ పూజ మీరు చేస్తున్నారు, మేము చేస్తున్నాం, అన్ని చేస్తున్నాం. నేను భలే చదువు చెప్తున్నా, చదువు కూడా 5 విషయాలు. ఇక్కడ బాగా తెలిసిన వాళ్ళకి అర్థమవుతుంది. ఇప్పుడు మిగతా టీచర్లు మళ్ళీ మేము టీచర్లం కాదని భయపడతారు మేము చెప్తే. అన్నమయ కోశము, ప్రాణమయ కోశము, మనోమయ కోశము, విజ్ఞానమయ కోశము, ఆనందమయ కోశము, ఈ ఐదింటిని పిల్లలకి అందించడమే విద్య. ఇవి తప్ప మిగతా అందిస్తున్నాం. మేము పంతులను కూడా సరిగా చెప్తలేం. మీరేమనుకో, నేనే మొహమాటం లేకుండా చెప్తున్నా. టీచర్లకి అంటే ఏంటిదో కూడా తెలియదు. ఇప్పుడు అన్నమయ కోశము, ప్రాణమయ కోశము అంటే ఏంటిదో కూడా తెలియదు. ఇవన్నీ కూడా అంటే ఫిజికల్కు సంబంధించి, మెంటల్కు సంబంధించి, నాలెడ్జ్కి సంబంధించి అనేక విషయాలు మనం చదువులో ఇమిడిపిస్తాం. ఈ ఐదు ఆ ఐదింటికి సమానం, ఆ ఐదు ఇంకో ఐదింటికి సమానం. ఎక్కడ చూసినా పంచభూతాల యొక్క సంరక్షణే హిందుత్వము, ఆ సైన్సే హిందుత్వము. ఆ సైన్స్ ఆధారంగా మనం తిరుగుతున్నాం, భ్రమిస్తున్నాం. ఈ సైన్స్ను పక్కకు పెట్టి దేశాన్ని కొల్లగొడుతున్నటువంటి వాళ్ళం మనం. దీన్ని ముందుగా సరి చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇంకొక రకంగా చెప్పినప్పుడు ఇవాళ ఏంటంటే ఇది ఆలోచిస్తుంది, 2-3 నిమిషాలు అయిపోతుంది. ఇవాళ మనందరం కూడా ఏం భోజనం చేస్తున్నాం ఒక్కసారి ఆలోచించండి. ఫెర్టిలైజర్స్తో మునిగినటువంటి భోజనం చేస్తున్నాం. ఆ భోజనం కారణంగా భారతదేశంలో 3వ స్థానంలోకి వచ్చింది క్యాన్సర్. మొట్టమొదటిది పంజాబ్. పంజాబ్లో బావి నుండి నీళ్లు తీస్తే కూడా క్యాన్సరే. ఎందుకంటే ఫెర్టిలైజర్ వేసి వేసి ఎక్కువ పంటలు పండించి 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 మొత్తం భూమి మొత్తం కలుషితం అయిపోయింది. భూమి నుంచి నీళ్లు తీసినప్పటికీ ఏ పంట పండినప్పటికీ అది క్యాన్సర్ కారకమవుతుంది. తర్వాత హర్యానా, తర్వాత తెలంగాణ. నువ్వు వెజిటేరియనా నాన్ వెజిటేరియనా పక్కకు పెట్టు, నువ్వు మందు తాగుతావా మందు తాగవా అనేది పక్కకు పెట్టండి. అసలు భూమిలోనే మనం ఫెర్టిలైజర్ వేసి పెస్టిసైడ్ వేసి మిర్చి పండిస్తున్నాం, అవి తింటే క్యాన్సర్ వస్తుంది. ఏమి చేయకున్నప్పటికీ పొద్దున్న లేస్తే బ్రష్ పడుతున్నాం, క్యాన్సర్. పాలిథిన్ కవర్లో కూరగాయలు పట్టుకొస్తున్నాం, క్యాన్సర్. వాటర్ బాటిల్లో నీళ్లు తాగుతున్నాం, క్యాన్సర్. ఇక్కడ మంచినీళ్ళు పేపర్ గ్లాస్లో తాగినాం, ప్లాస్టిక్ గ్లాస్లో క్యాన్సర్. ఈ దేవాలయంలో ఎవరన్నా బాధ్యత ఉన్న వాళ్ళు ఉన్నట్టయితే వెంటనే స్టీల్ గ్లాసులు స్టీల్ పళ్ళాలు తెప్పియండి అని మనవి చేస్తున్నాను. వెనుకనో ముందు ఎవరైనా ఉండే తర్వాత కూడా గుర్తు చేయండి. ఇవాళ ప్రకృతిని పొల్యూషన్ను రక్షించినట్లయితే ప్రకృతిని ఒక మనిషికి 42 చెట్లు ఉండాలి. ఇవాళ లేవు. కనీసం 84 ఆవులు ఉండాలి, లేవు. జంతువులు, సాధు జంతువులు 84 ఉండాలి, లేవు. అవి ఉంటే అసలు అనారోగ్యం రాదు.
ఈ పరిస్థితి నుంచి మార్చేసేయాలి. కాబట్టి తల్లి ఒడి కాడి నుంచి మొదలు పెడితే ప్రపంచందానికి వెళితే ఇదంతా పరిస్థితి. తల్లి ఒడి బదులు సెల్ ఫోన్తోనే ఒడి అనేది వస్తుంది, దాన్ని మార్చేయాలి. చదువుల బడి కాడ మొదలు పెడితే చదువుల బడి పక్కకు పోయింది, టీవీలు చూసే మొదలు పెట్టారు. దేవుని గుడి కాడికి వస్తే పార్కులకు మంచిగా వెళ్తున్నారు కానీ దేవుని గుడికి వస్తలేరు. ఈ దేవుని గుడికి తీసుకొచ్చేటువంటి కల్చర్ మనం నేర్పాలి. సింపుల్ చిన్న చిన్న విషయాల లోపల మనం వాళ్ళని తీసుకొని వచ్చినాం అనుకోండి, అది అలవాటు అవుతుంది. ఇప్పుడు రేపు ఇమీడియట్గా వచ్చేటువంటి పండుగ హనుమాన్ వినాయక నవరాత్రులు వస్తాయి. మన వాడలో వినాయకుడు ఒక్కటే పెట్టేటట్టు చూడాలి. మళ్ళీ అదో గ్రూపు ఇదో గ్రూపు, అది అటు ముఖం పెట్టుకుని ఒక వినాయకుడు, ఇది ఇటు ముఖం పెట్టుకుని ఒక వినాయకుడు పెట్టి వాడను రెండు భాగాలు చేయొద్దు. నడిచిపోయే దూరంలో ఒకటే వినాయకుడు వచ్చేటట్టు. ఇక్కడ పెద్దలు మాతలు చాలామంది వచ్చారు కాబట్టి అవసరమైతే వాళ్ళతో మాట్లాడండి. మీ ఊర్లో 4 వాడలు ఉంటే 4 పెట్టండి, 6 వాడలు ఉంటే పెట్టండి, కానీ 6 వాడలు ఉంటే 12 పెట్టద్దు. అది రామయ్యది గ్రూపు, ఇది ఎల్లయ్య గ్రూపు, అవసరం లేదు. అరే వినాయకుని దగ్గర ఎల్లయ్య రామయ్య ఏంది, గ్రూప్ లేదు. కొద్దిగా ఆలోచించండి. అంటే ఇప్పుడు ఇక్కడ మీరు ఇక్కడికి వచ్చిండ్రు అంటే సంస్కృతిని కాపాడతారు. ఔషధం ఇక్కడికి వచ్చుడే ఒక ఔషధం. చూడండి, స్నేహమే ఒక ఔషధం. మన ఇంట్లో ఉన్న పోపు డబ్బనే ఒక ఔషధం. మందుల డబ్బా కావాలి, మందుల డబ్బా అవసరం లేదు. పోపు డబ్బాలో ఉన్నటువంటి అల్లం, వెల్లుల్లి, పోనుగింజలు, ఆవాలు, జీలకర్రనే ఔషధం. మనకు ఏది దేనికి వేసుకోవాలని ఇప్పుడు తెలియదు కొందరికి. పాపం కొందరికి ఇక్కడ పెద్ద మనుషులకు తెలుసు కావచ్చు, పిల్లలకు తెలియదు. ఏ అమ్మాయి నీకు సెల్ ఫోన్ తెలుసు కానీ పడిశం పడితే ఏమేయాలనేది తెలియదు. పడిశం పడితే పాలలో ఏమేసి తాగుతుందో నీ పడిశం పోతుందనేది తెలియదు. అది తెలుసుకోవాలి. పోపుల గిన్నె ఏం కాదు, ఏమనకు, ఏం టెన్షన్ పడకమ్మా. అంటే నేను అనేది ఏంటంటే ఏది ఔషధం? ఆనందంగా ఉండడమే ఒక ఔషధం, స్నేహం చేయడమే ఒక ఔషధం, మౌనంగా ఉండడమే ఒక ఔషధం. గుడికి వచ్చినామంటే ఇవాళ ఆనందంగా ఉన్నాం, మౌనంగా ఉన్నాం కొద్దిసేపు. ఇవి రెండు మనలో ఉన్నటువంటి దుర్గుణాన్ని దూరం చేస్తాయి. సింపుల్ ఉదాహరణ, మనకు అర్థమవుతలేదు. తొందర పడుకోవడమే ఔషధం. కాబట్టి చిన్న చిన్న వాటిని పిల్లలకు ఎలా నేర్పడం, అదే దేవుని గుడి. కాబట్టి తల్లి ఒడి, చదువుల బడి, దేవుని గుడికి మనము ఏ కార్యక్రమాలు ఉన్నా సహకరించినట్టయితే తెలియకుండానే రాబోయే తరాన్ని తయారు చేస్తున్నట్టు లెక్క, తెలియకుండానే మన కుటుంబంలో ఆనందాన్ని అందిస్తున్నట్టు లెక్క. ఒక మహానుభావుడు ఏమన్నాడంటే, నువ్వు పడుకుంటే గోలి లేకుండా నిద్ర పట్టాలి, నువ్వు తింటే గోలి లేకుండా అరగాలి, నువ్వు అదృష్టవంతునివి. డబ్బులు ఏం చేస్తాయి? బంగారం ఏం చేస్తుంది? తింటే అరగాలి, పంటే నిద్ర పట్టాలి. ఈ రెండు ఉంటే సరిపోతుంది కదా. ఇంకా వెరైటీ కావాలని ఏమున్నది? ఇవి రెండు ఎవరికి ఉంటాయో వాళ్ళు అదృష్టవంతులు. అరే భారతదేశంలో వీటి కొరకు అనేక ప్రయోగాలు చేసి ఈ సంస్కృతిని తీసుకొచ్చింది. దీన్ని పక్కకు పెట్టి వేరే పక్క సంస్కృతులకు పోతారు. ముందుగా మనం ఆలోచించాలి. నేను మీ కొరకు చెప్తున్నాను, మన యువకులందరూ ఏం చేస్తున్నారంటే, ప్రభుత్వం కూడా కొద్దిగా సహకరిస్తుంది. అరే బాబు కష్టపడి ఆరోగ్యంగా ఉండురా అని భారతీయ సంస్కృతి చెప్పింది, ధర్మం చెప్పింది. ఖర్చు పెట్టి అనారోగ్యం తెచ్చుకుంటారు. ఎవరన్నా ఇక్కడ కొడుకులో అల్లుల్లో ఎవరన్నా ఇట్లా బీటెక్ చేస్తే తెలుసుకోండి, వాడు కనీసం 10,000 రూపాయలు పెట్టి బర్త్డే చేసుకుంటారు. అమ్మాయిలు 5,000 రూపాయలు, అబ్బాయిలు 10,000 రూపాయలతో బర్త్డేలు బీటెక్ చదివేటోళ్ళందరూ. ఏం చేస్తారు అంటే పబ్బులు పబ్బులు లేకుంటే మందులు. మీకు తెలుస్తలేదు, వాళ్ళు మీరు ఇవ్వకపోతే ఎవరి దగ్గర తీసుకొని వెనక మళ్ళీ మీ దగ్గర ఖాతా నుంచి క్లోజ్ చేస్తారు. కాబట్టి అంటే ఇవాళ బీటెక్ చదువుతున్నటువంటి వాళ్ళ పరిస్థితి అట్లున్నది. దాన్ని మార్చాలి. మనం పైసలు ఖర్చు పెట్టద్దని అంటలేము. నువ్వు ఇప్పుడు దేవాలయానికి డబ్బులు ఖర్చు పెట్టండి, అది వెంకటేశ్వర స్వామి గుళ్ళో వేసినట్టే ఇక్కడ దేవాలయానికి ఖర్చు పెట్టిన. ఒక స్కూల్ కొరకు డబ్బులు ఖర్చు పెట్టండి, అది లక్ష్మీనరసింహస్వామి టెంపుల్లో వేసినట్టే. కాబట్టి విద్యాలయానికి దేవాలయానికి ఖర్చు పెట్టిన అన్నీ కూడా అవి నీవు ఒక మంచి పని కొరకు ఖర్చు పెట్టినట్టు, అవి దేవునికే చెందుతాయి. అలాంటి ఒక ఆలోచనను పిల్లలకి అందించాలి. ఇవాళ వాడు తాగడానికి ఖర్చు పెడుతుండు, కష్టపడతలేడు. అంతెందుకు, ఇప్పుడు కొద్దిగా జాబ్ వచ్చిన తర్వాత హైదరాబాద్లో ఉన్న తర్వాత వీకెండ్ లోపల వండుకొని తింటున్నారా మన కొడుకు కోడలు, మన బిడ్డ అల్లుడు వండుకొని తింటున్నారా? రోజు వండుకున్నప్పటికీ సాటర్డే సండే హోటల్కి పోయి తింటుండ్రు. అంటే ఖర్చు పెట్టి అనారోగ్యం తెచ్చుకుంటున్నారు. నేను అనేది ఏంటంటే కష్టపడి ఆరోగ్యం. ఇవాళ మన ఇంట్లో ఉన్న మనవడు సర్వపిండి మన ఇంట్లో పెడితే తినడు, చికెన్ బిర్యానీ అక్కడ పోయి తింటాడు. మన ఇంట్లో గుడాలు చేస్తే బుక్కడు, అక్కడికి పోయి ఐస్ క్రీమ్ కొనుక్కొని తింటాడు. ఇట్లా ఇక ఒక 100 చెప్పచ్చు మనం. ఇవన్నింటి నుంచి దూరం చేసి మనిషిని ఇటు తింపడానికి కొరకు చేస్తున్న సంస్థలల్లా రాష్ట్రీయ స్వయం సేవక సంఘం మొదటిది.
గ్రామ వికాస్ మండలిది. అయితే ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరం అదృష్టం, చాలా అదృష్టవంతులు. ఎందుకొరకంటే ప్రపంచంలో మనందరం భారతదేశంలో పుట్టినాం కాబట్టి అదృష్టవంతులు, మనిషిగా పుట్టినాం కాబట్టి అదృష్టవంతులు, అందులో హిందువులుగా పుట్టినాం కాబట్టి ఇంకా అదృష్టవంతులు, అందులో రాష్ట్రీయ స్వయం సేవక సంఘ్ సంబంధం ఉన్నది కాబట్టి అసలు మీరందరూ అమృత తుల్యులు. ఇంతకన్నా పెద్ద చెప్పాల్సిన అవసరం లేదు. ఇంకో రెండో రకంగా చూడండి, వాళ్ళ తాత, వీళ్ళ తాత, వీళ్ళ తాత గత 500 సంవత్సరాల నుంచి పేరుకు చెప్పుకున్నాం అయోధ్య రాముడు, అయోధ్య రాముడు అంటే భద్రాచలం పోయినాం. 500 సంవత్సరాల నుంచి కాని పని ఇప్పుడు అయోధ్య లోపల రామాలయం నిర్మాణమైంది ఒకటి. ఇప్పుడు వీళ్ళ అమ్మనైతే ప్రయాగలో కుంభమేళ జులే, వీళ్ళ నాన్న కూడా ప్రయాగలో కుంభమేళ జులే. 144 సంవత్సరాలకు ఒకసారి వస్తుంది. అప్పుడు వాళ్ళు బతికున్నారా? లేరు. వాళ్ళు పుట్టిర్రు కానీ బతికిలేరు. పోనీ పుట్టలే కొందరు. మనం ఉన్నాము, చూసినాము. ఈ దేశంలో 150 కోట్ల మంది ఉంటే 50 కోట్ల మంది మొన్న దర్శించుకున్నారు. నేను పోకున్నా వీరు పోయొచ్చారు, వారికి దండం పెట్టిన. అటువంటి పరిస్థితి భారతదేశంలో 144 సంవత్సరాల తర్వాత కుంభమేళ చేస్తారనే ఆలోచన ఎవరికి లేదు. ఆ యోగి ఎట్లా ఆలోచన వచ్చిందో కానీ మొత్తం దేశాన్ని కదిలించిండు. అక్కడ భరతమాత ఉన్నది, ఆమె మీద కిరీటం ఉన్నది. ఇక్కడ చదువుకున్న వాళ్ళ కొద్దిగా తెలుసు, సోషల్ స్టడీ తెలిసిన వాళ్ళకి తెలుసు. ఆ కిరీటం అనేది జమ్మూ కాశ్మీర్. జమ్మూ కాశ్మీర్లో నువ్వు భూమి కొనుక్కోరాదు, నేను కొనుక్కోరాదు. ఇప్పుడు కొనుక్కునేటట్టు 370 ఆర్టికల్ రద్దు చేసి మనం భూమి కొనుక్కోదట్టు. అంటే భారతమాత కిరీటం పైన నివసించడానికి మనకు ఒక స్థలాన్ని ఏర్పాటు చేశారు. 78 సంవత్సరాల తర్వాత అది సాకారమైంది. ఇలాంటి పుణ్య కాలంలో మనం బ్రతికున్నాం. ఇదే పుణ్యకాలంలో ప్రపంచంలో 100 సంవత్సరాలు పుట్టిన సంస్థ ఒకటిగానే ఉంటూ అదే దిశలో ప్రయాణం చేసేది ఏది లేదు. అది రాష్ట్రీయ స్వయం సేవక సంఘ్ ఒక్కటే. 100 ఇయర్స్ అవుతుంది, రెండు ముక్కలు కాలేదు. 100 ఇయర్స్ అవుతుంది, సిద్ధాంతం మార్చుకోలేదు. 100 ఇయర్స్ అవుతుంది, అనుకున్న లక్ష్యం కొరకే ప్రయత్నం చేస్తుంది. అది ఒక 5-6 సంవత్సరాలలో తేరేటట్టున్నది. ఎందుకొరకు అంటే గత 100 సంవత్సరాల కారణంగా అసలు మనం నిలబడడానికే కష్టమైంది, నిలిచిన తర్వాత నడవడానికే కష్టమైంది. కానీ ఈ 13 సంవత్సరాల లోపల భారతదేశం 11వ స్థానంలో ఉన్నది 4వ స్థానానికి వచ్చింది. ప్రపంచంలో ఇప్పుడు మనది 4th place, third place, either third or fourth.
మీకు అర్థమయ్యేందుకు కొరకు ఇక చెప్తున్నాను. మనకు చైనాకు పోటీ వస్తుంది, ఇవాళ కాకుండా రేపు వస్తుంది, వస్తుంది. చైనా వాళ్ళకు బుర్ర తక్కువ, మనకు బుర్ర ఎక్కువ. కాబట్టి ఎట్టి బస్సులో వాళ్ళు నడవకూడదు. ఎందుకు తక్కువ అంటే, నువ్వు ఒక చైనా వాళ్ళను నువ్వు వీరిని పంపించింది అనుకో, వీరు పీజీ చేయలే కావచ్చు, డిగ్రీ చదివిండు, 10th అయినా మంచిదే. ఆయన అమెరికాకు పోతే అమెరికన్ యాక్సెంట్ లోపల మాట్లాడడానికి ఆయనకు ఒక ఏడాది పడుతుంది, ఈయన 3 నెలల్లో మాట్లాడతాడు. బుర్ర తక్కువ చైనా వాళ్ళకి. చైనా భూమి కంటే భారతదేశ భూమికి వాల్యూ ఎక్కువ, భారతదేశ భూమికి సత్తువ ఎక్కువ, భారతదేశ భూమి మంచిది, మనం చెడగొట్టకుంటే ఇంకా మంచిది. కాబట్టి మనిషికి బుర్ర ఎక్కువ, భూమికి బలం ఎక్కువ. కాబట్టి చైనా వాళ్ళు ఓడగొడతారు. ఇంకొకటి అమెరికా, అమెరికా ఎప్పుడు కుప్పకూలుతుందో తెలుస్తలేదు. ఇట్లా లెక్క పెట్టుకుంటూ పోతే ఒక 5 సంవత్సరాల, ఇవాళ 2025, 2030 వరకు మీరెవ్వరు అమెరికాకు మీ బిడ్డలను కొడుకులను పంపడం అవసరం లేదు, అల్లుళ్ళను కోడళ్ళను కూడా పంపడం అవసరం లేదు, వాళ్ళే భారతదేశానికి వస్తూ ఉంటారు, అందులో అనుమానం లేదు. 2030 వరకు ప్రపంచం లోపల భారతదేశమే నెంబర్ 1 అవుతుంది. రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ 2 కారణాలతో పనిచేసింది. పుట్టినప్పుడు దానికి 1925లో అది పుట్టినప్పుడు లక్ష్యం ఏంటిదంటే సంపూర్ణ స్వతంత్రము, హిందూ సంఘటన, ఇది లక్ష్యం. ప్రపంచంలో విశ్వగురు స్థానంకి తీసుకెళ్ళడము. స్వతంత్రం వచ్చినాక 1947లో మిగతా 2 అట్లనే ఉన్నాయి. ఏంటిది? హిందూ సంఘటన, విశ్వగురు స్థానానికి వెళ్ళడం. హిందూ సంఘటన ఇప్పుడు జరిగినట్టు అనిపిస్తుంది, ఇన్ని రోజుల పట్టకు నమ్మకపోయినా ఇప్పుడు నమ్ముతున్నాం. ఇంకొకటి ఏంటిది? నెంబర్ 1 స్థానానికి వెళ్ళడం. అది ఒక 5 సంవత్సరాల తీరబోతున్నది. కాబట్టి మనం ఇది భగవంతుని కార్యం. రాష్ట్రీయ స్వయం సేవక సంఘ్ పని అంటే భగవంతుని కార్యం. ఎందుకొరకంటే మనకు మొట్టమొదటి స్వయం సేవకు ఎవరు అంటే హనుమంతుడు అని చెప్తాం. రెండో స్వయం సేవకు ఎవరు అంటే శివాజీ మహారాజ్ అని చెప్తాం. వీళ్ళిద్దరి ఆదర్శంతోనే రాష్ట్రీయ స్వయం సేవక సంఘ్ ప్రారంభించబడింది. హనుమంతుని యొక్క విషయం తెలుసు మీకు, శివాజీ యొక్క విషయం మొత్తం తెలుసు. మూడోది ఏంటిదంటే రాష్ట్రీయ స్వయం సేవక సంఘ్ కార్యకర్తలను తయారు చేస్తుంది. శ్రీకృష్ణ భగవంతుడు పొద్దున ఆటాడినాం కదా, పంచపాండవులను తయారు చేసి ధర్మాన్ని నిలబెట్టాడు. పంచపాండవులను కార్యకర్తలుగా ట్రైనింగ్ ఇచ్చి 12 సంవత్సరాలు అరణ్యవాసంలో, 1 సంవత్సరం అజ్ఞాతవాసంలో, ఏ ఇది తప్పు చేస్తున్నావు, ఏ ఇది రైట్ చేస్తున్నావు, ఇగో ఇట్లా చెయ్యి అని వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చేసి ధర్మాన్ని నిలబెట్టాడు, న్యాయాన్ని నిలబెట్టాడు. అట్లా రాష్ట్రీయ స్వయం సేవక సంఘ్ ట్రైనింగ్ ఇస్తే ఇట్లా వేణుగోపాల్ గారు, ఇట్లా వీరు, అట్లా వారు, అక్కడ రవి, ఇక్కడ రాము, వీళ్ళందరూ తయారయ్యారు. వీళ్ళందరూ అంటే రాష్ట్రీయ స్వయం సేవక సంఘ్ శ్రీకృష్ణునితో సమానం, వీళ్ళందరూ పంచపాండవులతో సమానం. అప్పుడు ఆ కాలం ద్వాపర యుగం కాబట్టి ఐదుగురు కార్యకర్తలు సరిపోయింది. కలియుగం కాబట్టి సంఘే శక్తి కలయుగే, సంఘటనతోనే శక్తి ఉంటుంది, అది నడవాలి. కాబట్టి మనం అందరం ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరం యోజకులం కావాలి, ప్లానర్స్ కావాలి. అమంత్రం అక్షరం నాస్తి నాస్తి మూలమనౌషధం అయోగ్యో పురుషో నాస్తి యోజకస్తత్ర దుర్లభ. మంత్రానికి పనికిరాని అక్షరం లేదు. ఇంగ్లీష్లో 26 అక్షరాలు పనికొస్తాయి, తెలుగులో 56 అక్షరాలు పనికొస్తాయి మంత్రానికి. ఔషధానికి పనికిరాని మొక్క లేదు. ఆ మొక్క ఈ మొక్క పిచ్చి మొక్క కూడా కిరకత్తది మందుకు. అయోగ్యో పురుష నాస్తి. ఏం చెర్ల మనది? నేరడు చెర్ల. నేరడు చెర్లలో పనికిరాని మనిషి ఎవరు లేరు, ప్రతి ఒక్క మనిషి పనికొస్తాడు. ఏ బాగా కోపం ఉన్న తీసుకొని పాకిస్తాన్ బార్డర్లో పెట్టండి, వాడే అక్కడికెత్తాడు. అసలే మాట్లాడాడు, మీ గేట్ దగ్గర గేట్ కీపర్గా పెట్టండి, పనికెత్తాడు. అంటే వాడిని ఎక్కడ ఉపయోగించుకోవాలనేది ప్లాన్ చేయడానికి మనం ఈ ట్రైనింగ్కి వచ్చినాం. ఇవాళ సహల్ ప్రోగ్రామ్కి వచ్చినామంటే నీ దగ్గర ఉన్న ఐదుగురు నువ్వు ప్లాన్ చేయాలి, మీ దగ్గర ఉన్న 10 మంది నువ్వు ప్లాన్ చేయాలి. మనం యోజకులం, యోజకుల యొక్క మీటింగ్కు మీరు అందరు వచ్చిండ్రు, దీన్ని సఫలీకృతం చేసిండ్రు. ఇదే మంచి ఉత్సాహంతో వెళ్ళి మన గ్రామాన్ని ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తూ ముగిస్తున్నాను.